జై శ్రీరామ్.
జ్యోతిష హస్తసాముద్రిక నిలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్. ఈరోజు సంపూర్ణ వాస్తులో భాగంగా అసలు గృహానికి శంకుస్థాపన లేదా భూమి పూజ ఎందుకు చేయాలి? గృహానికి తప్పనిసరిగా భూమి పూజ, శంకుస్థాపన చేయాలి. ఎందుకని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. మరి ఎవరైతే భూమి పూజ కానీ శంకుస్థాపన కానీ చేయకుండా గృహారంభం చేసినట్టయితే వారికి విఘ్నాలు, దరిద్రము, మృత్యుపాలవుతారనేసి వాస్తుశాస్త్రము తెలియజేస్తుంది. ఇది ఆ బ్రహ్మదేవుడు వరం కూడా. ఎందుకని బ్రహ్మదేవుడు వాస్తు పురుషుకు వరం ఇచ్చాడు. ఆ వాస్తు పురుషుడు మొర వల్ల, ప్రార్థన వల్ల ఆయనకి వరం ఇవ్వడం జరిగింది. మరి ఈ శంకుస్థాపన ఏ విధంగా చేయాలి అంటే తప్పనిసరిగా ద్వాదశ అంగుళాల శంకు ఉంటుందండి ఇంత. ఆ శంకువు తీసుకొని శాస్త్రోక్తంగా పంచామృతాలు, నవధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు, గవ్వలు, ముఖ్యంగా మచ్చ మహాయంత్రము, అది కూడా హోమము అన్నశాంతి చేసింది మాత్రమే మన శంకు పైన స్థాపించుకోవాలండి. స్తోమత ఉన్నవారు ప్రధాన దిక్కుల్లో 4 పెట్టాలండి. స్తోమత లేని వారు కనీసం ఒక్కటైనా తప్పకుండా పెట్టాలనేసి ఆ శంకుస్థాపన సమయంలో పెట్టాలనేది వాస్తుశాస్త్రం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రేక్షకులారా, మీరు గృహ నిర్మాణం చేయాల్సినప్పుడు తప్పనిసరిగా శంకుస్థాపన చేయండి. మీరు తప్పకుండా మంచి పూజారి కావాలనుకుంటే మీరు సంప్రదించవలసింది నన్నే. ఎందుకని తప్పకుండా మేము శాస్త్రోక్తంగా శంకుస్థాపన కార్యక్రమాలు చేస్తాము. భూమి పూజ, గోపూజ, పుణ్యాహవనం, తర్వాత మీ కులదైవము, వాస్తు పురుషుడు, శ్రీహరి, ఇలాగా దేవతలందరినీ, దాంతోపాటు వాస్తు పురుషుడు తప్పనిసరిగా వాస్తు పూజా కార్యక్రమాలు చేయాలండి. ఈ విధంగా అన్ని రకాలుగా శాస్త్రోక్తంగా మేము చేస్తాము. నేను ఉండేది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు. మీరు గృహ నిర్మాణ సమయంలో మీ పూజారులు దొరికితే బయట చూడండి, లేదా నన్ను కాంటాక్ట్ కావాలంటే కాంటాక్ట్ కావండి. నేను ఎంత దూరమైనా కూడా నేను వచ్చి శాస్త్రోక్తంగా మీకు శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహిస్తాను. నమస్తే.